My studio, me studio.
బెంగళూరులో వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరూ చెప్పే పరిస్థితి కనిపించడం లేదు. నిన్నటి వరకు ఎర్రని ఎండలు, నీటి ఎద్దడి, ఎటు చూసినా traffic జామ్తో అల్లాడిన ఈ బెంగళూరు మహానగరం శుక్రవారం మాత్రం తడిచి ముద్దైపోయింది. కొన్ని గంటల పాటు కురిసిన భారీ వర్షంతో బెంగళూరు నగరవాసులు సంబరాలు చేసుకున్నారు. ఎందుకంటే వారికి భారీ వర్షంతో ఒకే దెబ్బకు రెండు సమస్యలు తీరిపోయాయి. వర్షం నీళ్లు రహదారుల మీదకు రావడంతో పలు చోట్ల రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఈ వర్షాల పుణ్యమా అని బెంగళూరు వాసులకు రెండు కష్టాలు తీరినట్టయింది. ఈ వేసవికాలం ప్రారంభానికి ముందు నుంచే కర్ణాటక రాజధాని బెంగళూరు నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉంది. ఎన్నడూ లేని విధంగా ఈసారి బెంగళూరులో నీటి ఎద్దడి వచ్చింది. తాగటానికి, వాడుకోవటానికి నీళ్లు దొరకని పరిస్థితి ఏర్పడింది. చాలా మాల్స్లో అసలు వాష్రూమ్ వాడుకోవడాన్ని నిషేధించారు. అలాగే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు కూడా నీళ్లు లేక అల్లాడిపోయాయి. ఈ నీటి ఎద్దడి అనుకుంటే మరోవైపు గత కొన్ని రోజులుగా బెంగళూరు వాసులు ఒక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఈ సమస్యలన్నిటికీ చెక్ చెప్తూ బెంగళూరులో మోస్తరు నుంచి భారీ వర్షం కురిసింది. ఇంకేముంది, నగరవాసులంతా ఆనందంతో ఎగిరి గంతేశారు.